అర్థాలంకారములలో ఒకటి అయిన దృష్టాంతాలంకారము గురించి వివరించుకుందాం. దృష్టాంతాలంకారం ఉపమాన ఉపమేయములందున్న భిన్న ధర్మాలను బింబ ప్రతిబింబ భావంచే చెప్పడం దృష్టాంత అలంకారం. రెండు వాక్యాల యొక్క వేరువేరు ధర్మాలు బింబ ప్రతిబింబ భావంతో చెప్పడం. దృష్టాంతం అంటే ఉదాహరణ. ఉదాహరణకు సత్పురుషుడు తననెవరూ కోరకపోయినా మేలు చేస్తూ లోకానికి ఆనందం కలిగిస్తాడు. కలువలను వికసింపచేయమని చంద్రుని ఎవరు ప్రార్థిస్తారు? జగన్నాథ పండితరాయలు రాసిన భామినీ విలాసంలో ఈ వాక్యాన్ని చూడవచ్చును. ఇందులో మొదటి వాక్యం ఉపమేయం, రెండవ వాక్యం ఉపమానం. ఈ రెంటికి బింబ ప్రతిబింబ భావం సాధింపబడుతోంది. ప్రార్థించకుండానే చంద్రుడు ఎలా మేలు చేస్తాడో సత్పురుషుడు కూడా అలాగే మేలు చేస్తాడు అని తాత్పర్యం. ఇక్కడ ధర్మ సాదృశ్యం తప్ప సమాన ధర్మం ఉండదు. దృష్టాంతాలంకారానికి సంబంధించి ఇంకొన్ని ఉదాహరణలను చూద్దాం. ఓ రాజా, నీవే కీర్తివంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఈ వాక్యాన్ని అడిదం సూరకవి రాసిన చంద్రాలోకంలో చూడవచ్చు. నీవు నీ మనస్సును గర్వాభిముఖము చేశావు, ఇంకేమున్నది? శత్రువులు నశించిరి. సూర్యుడు ఉదయాద్రి మౌలి మీదకు వచ్చు వరకే చీకట్లుండును. ఇట్లా దృష్టాంత అలంకారానికి అనేక దృష్టాంతాలను చెప్పుకోవచ్చును.